రేవంత్ రెడ్డి నిజంగా ఆయన ఇంత చాలా మంది అనుకోలే. ఫస్ట్ కొంతమంది ఆయన మాటలు, ఆయన అగ్రెసివ్నెస్ చూసి కొంతమంది తప్పర్థం చేసుకున్నారు. అపార్థం చేసుకున్న వాళ్ళు కూడా ఎస్, రాష్ట్ర పరిస్థితి ఇంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా 7 లక్షల కోట్ల అప్పులు, 2 లక్షల కోట్లు విద్యుత్ వ్యవస్థ జెన్కో అండ్ ట్రాన్స్కో అప్పులు, నిరుద్యోగం, ఇంత ఇబ్బందులో ఉన్న రాష్ట్రాన్ని నడపలేడు, చేతులు ఎత్తేస్తారు అన్నోళ్ళు కూడా రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ చేయలేడు, రైతు బంధు ఇవ్వలేడు, రాష్ట్రాన్ని నడపలేడు, ఉద్యోగాలు ఇవ్వలేడు అన్నటువంటి తీరుకు ఇవాళ అందరు కూడా అబ్బా రేవంత్ రెడ్డి ఎంత పని చేసినావా, ఇవాళ మేధావులకు కూడా అంత చిక్కని పరిస్థితి వస్తూ ఉన్నది. ఇవాళ అంటే నేను రేవంత్ రెడ్డి అంటే అర్థమైంది, that meaning Revanth Reddy సైన్యం. రేవంత్ రెడ్డి సైన్యం అంటే ఎవరు? మంత్రులు. రేవంత్ రెడ్డి తర్వాత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, దాని తర్వాత ఉన్నటువంటి మంత్రిగా మొత్తం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దాని తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, ఇలా పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, కొండ సురేఖ, అంటే ఒక్కరు కాదు, మా మహేష్ కుమార్ గౌడ్ గారు పార్టీలో ఉండి అనేకంగా ఇప్పుడు వీళ్ళకి తోడుగా ఒక బలమైనటువంటి కుడి భుజం వచ్చింది, ఆయన్నే వివేక్ వెంకటస్వామి గారు. శ్రీహరి గారు ఒక బీసీ వర్గం నుంచి, ఒక ఎస్సీ దళిత వర్గం నుంచి డైరెక్ట్ మొన్న వచ్చినటువంటి యువ నాయకత్వం, దాని తర్వాత దామోదరము నరసింహయ్య గారు, ఇలా చాలా మంది పనిచేస్తా ఉన్నారు. ఈ విధానాన్ని మొత్తం మన అడ్లూరి లక్ష్మణ్ మొన్ననే మంత్రి పదవి సాంఘిక సంక్షేమ, ఈ విధంగా ఒకరొకరు తోడు ఇస్తూ ఇట్లా ముందరికి వెళ్తా ఉన్నారు. ఇంకా కొంతమంది కూడా మంత్రి పదవులు వచ్చే ఉంది. రాష్ట్రం అత్యంత వేగవంతంగా, పవర్ఫుల్గా, పటిష్టంగా తెలంగాణ రాష్ట్ర భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు ఒక రోల్ మోడల్గా నిలిచేటువంటి అవకాశం ఎక్కడ కూడా తగ్గేది లేదు.